Friends, ప్రస్తుతం నేను కోనసీమలోనే jaggannapeta అనే ఊళ్ళో ఉన్నాను. రాజోల దగ్గర ఉంటుంది ఇది. పెద్ద టౌను కాదు, అలాగని కుగ్రామం కూడా కాదు. కానీ కోనసీమ మాది అని చెప్పుకునే కోర్ గ్రామాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఇది ఒకటి అనమాట. అయితే ఇంత లోపలున్న ఊరికి Jr NTR 12.5 లక్షల రూపాయలని ఈ గుడి మరమ్మతుల కోసము, నిర్మాణం కోసం కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అంతలో ఈ గుడిలో ఏముంది, ఎందుకు Jr NTR ఈ గుడినే ఎంచుకున్నారు? 12.5 లక్షల రూపాయలు దీనికి ఇవ్వడమే కాదు, ఆ విషయాన్ని చాలా గుప్తదానంగా కూడా ఉంచారు. వీళ్ళే శిలాఫలకం పెట్టుకున్నారు ఊళ్ళో వాళ్ళు. అప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. అసలు ఏంటి ఇది, దీని చరిత్ర ఏంటి, వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. ఒక్కసారిగా ఈ ఊరి పేరును వైరల్ చేసిన శిలాఫలకం ఇదే. చూడండి, మొత్తం NT Rama Rao alias junior NTR total family పేర్లు ఇక్కడ ఉన్నాయి. శ్రీ నందమూరి తారక రామారావు, Jr NTR, శ్రీమతి లక్ష్మీ ప్రణీత దంపతులు, అలాగే వారి కుమారులు అభయరామ్, భార్గవరామ్. ఎన్టీఆర్ తల్లి శాలిని హైదరాబాద్కి సంబంధించిన వారు. వాళ్ళ సమర్పణ 12.5 లక్షల రూపాయలు. ఈ శిలాఫలకాన్ని ఇక్కడ ఎప్పుడైతే పెట్టారో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఆలయం, దీనికి సంబంధించిన ఆలయ నిర్మాణం, ఇతర కార్యక్రమాల కోసం ఈ 12.5 లక్షల రూపాయలని కేటాయించడం జరిగింది. దాంతో ఒక్కసారిగా ఈ శిలాఫలకాన్ని ఇక్కడ ఉన్న కొంతమంది ఊరు వాళ్ళు, యువకులు తీసుకుని సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టడంతో ఈ ఊరి పేరు ఒక్కసారిగా వైరల్ అయిపోయింది అనమాట. ఇదిగో ధర్మకర్త గారు ఇక్కడే ఉన్నారు. ఈయనే సార్. ఇంతనే ఇదేనా పెద్ద అమౌంట్, ఇంకా వేరే అమౌంట్లు ఏమైనా ఉన్నాయా?
పెద్ద అమౌంట్ ఇది.
పెద్ద అమౌంట్ ఇదే.
ఇది 10.
ఇది ఎవరు? సిఎంఆర్?
సిఎంఆర్ అండి.
సిఎంఆర్ వాళ్ళెంత?
10 అండి.
వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు.
అంటే రంగులతో అండి.
మొత్తం రంగులకి వాటికి కూడా అదే వాళ్ళు ఇచ్చింది.
కలిపి
యాగశాల ఒకటి ఇచ్చారు, యాగశాల నిర్మాణం.
అదే మొత్తానికి ఏదోటి పేరు ఇవ్వాలని.
మొత్తం అంతా కలిపి సిఎంఆర్ తరపున ఎవరో మావూరు వెంకటరమణ గారు, అలాగే వెంకట పద్మావతి దంపతులు వాళ్ళకు 10 లక్షలు ఇచ్చారు.
ఓకే.
పెద్ద అమౌంట్ అయితే Jr NTR 12.5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ శిలాఫలకం ఇది పెట్టిన తర్వాతే దీని ఫోటోలు తీసి ఇక్కడ ఊరు వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు. ఒక్కసారిగా వైరల్ అయిపోయింది ఊరి పేరు jaggannapeta అంటూ. అంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇలాంటి పెద్ద డొనేషన్ చేసి కూడా ఎంత గుప్తంగా ఉంచడం అనేది ఇదే ఇప్పుడు హైలైట్ అయిందనమాట. ఇది ఆయన సింప్లిసిటీ కావచ్చు, ఈ ఊరు వాళ్ళ నిబద్ధత కావచ్చు. అంటే ఆయన ఇచ్చేసి ఊరుకున్నారు, వీళ్ళు మాత్రం శిలాఫలకం పెద్దది వేయించి ఆయన చేసిన దానం గురించి అందరూ తెలిసేలా చేశారు. సో నిజంగానే క్వైట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకైతే ఈ స్టోరీ.
ఈ వీరభద్రస్వామి టెంపుల్ ధర్మకర్త మనతో ఉన్నారు భవరాజు గారు. ఆయన అడిగి అసలు ఈ పూర్తి సంఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది 1934లో స్థాపించారంటే పెద్దలు స్థాపించిన తర్వాత అది బాగా పలవైపోయి నీరు నిలబడిపోతుంటే అప్పుడు Karupati Koteswara సిద్ధాంత్ గారిని ఇది మనం అంతా కలిసి కట్టాలి, ఇప్పుడు కట్టకపోతే ఇంకెవరు కట్టేవాళ్ళు లేరు, కుర్రోళ్ళు అంతా చదువుకుని ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, అని చేత మనం కృషి చేసి కట్టాలనే కోరిక మీద సిద్ధాంత్ గారిని పట్టుకున్నామండి. సిద్ధాంత్ గారు కొంచెం కృషి చేసి ఎన్టీఆర్ దగ్గరేమో 12,50,000, అలాగే సీఎం గారి దగ్గరేమో 10 లక్షలు, ఇలాగ చందాలు పోగేసామండి. దేవుడి దయ వల్ల మేము తిరిగినంత వరకు పోగేసి కట్టామండి. కమిటీ అంతా కట్టిందండి.
కానీ అసలు ఎక్కడ బయట చెప్పలేదు ఏంటండి ఎంత డబ్బు ఇచ్చినట్టు?
చెప్పడానికి ఏముందండి, మామూలుగా 1105 బోర్డులు ఉన్నాయి కదండి, 15,000 10,000 అలా పోగేసామండి. సిద్ధాంత్ గారికి ఎన్టీఆర్ అని పెళ్లి చేశాడండి. ఇదివరకు పెళ్లి చేసిన పరిచయం మీద వారానికి ఒకసారి 15 రోజులకు ఒకసారి వెళ్ళటం, ఆయన్ని కలుసుకుంటాం, ఆయన ఈయన మాట్లాడుకుంటాం. డీలింగ్ మీద ఇలాగా గ్రౌండ్కి డబ్బులు, పారిగోడ డబ్బులు అంటే ఎంత కావాలంటే 12,50,000 కావాలని అడిగితే అది ఇచ్చేయండి అండి.
నేను ఇచ్చాను.
ఏ సీఎం గారు ఏమో 4 లక్షలు ఇచ్చి ముందు మళ్ళీ నిన్న రంగులు ఆయన పెట్టుకుంటానన్నారండి.
ఎవరండి సీఎంఆర్?
గతం సీఎం గారు ముందు 4 లక్షలు ఇచ్చారండి. ఆ తర్వాత రంగులకి ఒక 6 లక్షల దాకా ఖర్చు పెట్టారండి.
అయిపోయిందండి మొత్తం గుడి అంతా అయిపోయిందా?
మొత్తం అయిపోయినట్టేనండి. ఇంకా కొద్దిగా కొద్దిగా పనులు ఉన్నాయండి. ఇప్పుడు ఈ పలకలు అర్పించామండి. పలకలకి రంగులు వేయడం కోసం కొంచెం చిన్న చిన్న పనులు ఆఫ్ చేసామండి. 2-3 రోజుల్లో వచ్చి ఆ పని పూర్తి అవుతుంది. మాకు ఇంకా ఇది ఒకటి గ్రౌండ్ ఒకటి ఉందండి. ఇక్కడ మండపం ఒకటి ఉందండి. ఇది ఆర్చ్ ఒకటి కట్టాలండి.
ఇక్కడ
ఇక్కడ అది గోపురం కట్టాలండి. గోపురం ఒకటి తరువాయి ఉందండి. గోపురం తర్వాత ఆర్చ్ ఒకటి ఉందండి. ఈ తరువాయిలు ఉన్నాయండి. ఇంకా ప్రయత్నం చేస్తున్నామండి.
బాగా వస్తారండి భక్తులు?
భక్తులు బాగానే వస్తారండి. Karupati Koteswara సిద్ధాంతం అండి.
సిద్ధాంతి గారు ఆయన పురోహితులు పెళ్లికి ఎన్టీఆర్.
అంటే పురోహితం చేసేవాడండి. ఇప్పుడు పురోహితం తగ్గించేసి ప్లాన్లు, బిల్డింగ్లు, ప్లాన్లు అండి. సిద్ధాంత్ గారు మీ జాతకాలు చెప్పడం, జాతకాలు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పడం, అవన్నీ చేసుకుంటారండి.
మరి ఇంత డబ్బు ఇచ్చారు, ఆయన ఆహ్వానించారా ఎన్టీఆర్ని?
ఎన్టీఆర్ నారాయణకి కళ్యాణ్ కుమార్ వచ్చాడు, కళ్యాణ్ రాముడు వచ్చాడండి.
కళ్యాణ్ రావు వచ్చారండి.
వచ్చి అభిషేకాలు చేసుకున్నాడండి. వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదండి, ఆచార్య గారు, ఆవిడ 3 నెలలకు ఎప్పుడో వస్తుంటుంది.
శాలిని గారు వస్తుంటారు.
అంటే సంవత్సరానికి 2 సార్లు అవ్వచ్చు, 4 సార్లు అవ్వచ్చు. ఆవిడకి ఏదైనా పని ఉంటే గబుక్కుని వస్తుంది. ఇక్కడ కనకదుర్గ గాయత్రీదేవి అండి వెళ్తాయి. Karupati Koteswara సిద్ధాంత గారి గాయత్రి. ఆ గాయత్రి గుడి పూజ చేసుకుని ఆవిడ పోటుండి వెళ్ళిపోతుంటుందండి. కళ్యాణ రాముడు ఈయన మాత్రం వచ్చాడండి. ఎన్టీఆర్ తీసుకురానికి మాకు అంత తీసుకొద్దామని ఉందండి. ఇంకా కొంచెం తరువాయిలు ఉన్నాయి కదండి, మనం ఆఫ్ చేయగలమా లేదా, దీన్ని ఏం చేయాలి ఏంటి అని ఒక ప్లాన్ వేసుకుని చేయవలసి వస్తుందండి.
<laughs> జనాన్ని.
ఇంకా కొంచెం తరువాయిలు ఉన్నాయండి. ఈ తరువాయిల్లో తీసుకురావటం అన్నది అసలు ఇది అయిపోవాలండి, అవ్వలేదు. మాకు కొన్ని రకాలుగా మాకు సరిపోయేది వచ్చేసినట్టే అండి. వచ్చేసినట్టే 2 కరోనాలు రావటంలో కొంతమంది ఇచ్చేవాళ్ళు పైకి వెళ్ళిపోయారండి.
అచ్చా!
2 సార్లు వచ్చింది కదండి కరోనా.
అవునండి.
వాళ్ళు ఇచ్చేవాళ్ళే, మనం తెచ్చుకోవచ్చులే, మనకు అవసరం లేదు, ఈ డబ్బులు ఖర్చు పెడుతున్నాం కదా, అవి అవసరం ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చా అన్న కొంచెం దానివల్ల కొంత మాకు ఆ 20 లక్షలు కొంచెం ఇంచుమించు ఆగిపోయినాయండి. వచ్చి 20 లక్షలు
మొత్తం ఎంత ఖర్చు అయిందండి? మొత్తం ఎంత ఖర్చు అయిందండి?
మొత్తం మేము 60 లక్షలు వేసుకున్నామని ముందు కోటి రూపాయల దాకా అయిందండి.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు జరుగుతున్నాయి పూజలు?
జరుగుతుంది.
ఇప్పుడు జరుగుతున్నాయి.
ఆయన సిద్ధార్థ గారు జపాలని, హోమాలని ఇలాంటి లోను కదండి, హోమాలని అన్నీ చేయించారు. సిద్ధార్థ గారు అంటే పేరు సంపాదించారండి. ఎన్టీఆర్ గురించి వారానికి 2 సార్లు వెళ్తారు. ఎవరిచ్చిన డబ్బులు వాళ్ళకి 24 లక్షలు ఇచ్చారండి. కార్పొరేట్ సూర్యగారు అని విశేషమైన చిన్న పిల్లల డాక్టర్ అండి ఆయన, అమలాపురం. ఈయనేమో స్టీల్ కొట్టండి, 2,50,000 అండి. ఆయన 2 లక్షలు అలాగా పోగేసి అంటే మేము పెద్ద కష్టపడలేదు కానండి, మరి భగవంతుడే తీసుకుని తెచ్చుకున్నట్టుగా కోటేశ్వరరావు గారి ద్వారానే జరిగిందండి.
అంటే ఏంటి, ఎవరికి చెప్పొద్దని ఆయన అన్నారా? Jr NTR గారు గుప్తదానం కింద ఇచ్చారా?
అంటే మేము ఇంతవరకు బోర్డు వేయలేండి, నిన్నే వేస్తా.
అవును, అసలు జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చినప్పుడు కూడా చెప్పలేదు కదా ఎవరికి.
కుర్రోళ్ళు
ఆయన కూడా చెప్పలేదు, ఏ బయట కూడా తెలీదు.
ఇచ్చినప్పుడు ఇక్కడ ఏరియాలో తెలుస్తుందండి, బయట వాళ్ళకి వెళ్దండి. ఇప్పుడు మేము సంఘాలు పోగేసాం, ఇంటింటికి వెళ్ళి తిరిగాం. ఈ ఎన్టీఆర్ ఇచ్చింది ఫస్ట్నే ఇచ్చాడండి ఆయన. అయితే బయటికి మామూలుగా మీరు వచ్చారు, మనం వచ్చామండి ఎన్టీఆర్ ఇంత ఇచ్చాడండి అని చెప్పుకుంటూ ఉంటుంది, రసీదులతో సహా ఉంటుందండి. మరి అవన్నీ ఇప్పుడు ఒకటొకటి ఏంటో మొత్తం పూర్తి అయ్యాక నిన్న ఎవరో ఫోటోలు తీసి పంపించారు.
ఫాలోవర్స్ మొత్తం అందరూ తెలిసిపోయింది ఇప్పుడు.
అది ఇంతవరకు ఎవరికి తెలియదు. అయితే ఊళ్ళో వాళ్ళకి కొంతమంది తెలుసండి.
తెలుసు.
ఇప్పుడు ఎన్టీఆర్ ఎంత ఇచ్చాడన్నది కొంతమంది తెలుసండి. అది
తీసుకొచ్చండి మీరు కూడా, ఆయనే తీసుకొచ్చండి ఒకసారి.
తీసుకొస్తాం, తీసుకురానికి గ్యాలంటీ అండి. అయితే ఈ తరువాలు ఉన్నాయండి కొంచెం ఈ బాగోలేని
ఎవరండి మూల వెరైటీ ఎవరు? వీరభద్ర స్వామి అని భద్రకాళి.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అండి.
అంతే, వీరభద్ర స్వామి.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి అండి. అవతలేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, అవతల గుడి. అది సూరిబాబు గారు అని సొంతంగా మా దేవుడి స్థలంలో కట్టుకున్నాడు అండి అతను. ఈ నవగ్రహాలు ఒకటి కట్టించామండి. ఈ కాశీశ్వర స్వామి ఒకటి, హోమగుండం ఒకటి, ఇవన్నీ యాగశాల ఇవన్నీ కట్టించాము.
యాగశాల,
ఈ మొన్న నిన్న నుంచి అవన్నీ అవి అక్కడి నుంచి నాలుగైదు నాలుగైదు తెచ్చి డబ్బులు దీనికి ఆదాయం లేదండి. ఇంటికి చూస్తే ఆదాయం లేదండి, దాతల మీదేనండి.
ఓన్లీ దాతల మీదే.
ఇప్పుడు ఆ ఎన్టీఆర్దేమో నిన్న కుర్రోళ్ళు హైదరాబాదు జాబ్ చేసి కుర్రోళ్ళు తీసి ఇందులోనే పెట్టారంటండి. అది అది వెళ్ళిపోయిందండి.
సోషల్ మీడియాలో వెళ్ళిపోయింది కదా.
దాని మీద గబుక్కుని మీకు తెలిసింది, అందరికీ తెలుస్తుందండి. ఇప్పుడు మాకంటే ఇక్కడే ఇక్కడే తెలుస్తుంది.
కానీ గ్రేట్ అండి, ఎవరికి తెలియకుండా ఇంత అమౌంట్ ఇవ్వడం అనేది. అంటే జనరల్ ఒక 1000 2000 ఇచ్చి కూడా బాగా ఇచ్చినట్టు చెప్పుకుంటారు కదా, ఆయన అంత డబ్బు ఇచ్చి కూడా ఎవరికి చెప్పకుండా ఉండడం అనేది గొప్పే.
చెప్పుకోవడం ఉండడానికి మాకు చెప్పేంత పని ఉందండి. పోస్టర్ వేస్తాం కదండి, ఈ 4 లక్షలు సరే చెప్పుకోరు కదండి.
మీరు కదా ఆయన. ఎలా ఉందండి మీ ఊరికి అంత పెద్ద హీరో ఇంత డబ్బు ఇవ్వడం ఎలా అనిపించింది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. అది అంతకుముందు వాళ్ళ తండ్రి గారు 6 లక్షలు రోడ్డుకి ఇచ్చాడండి.
హరికృష్ణ గారు
హరికృష్ణ గారు అప్పుడు ఏంటి పదవి ఏదో పదవి ఉందండి, రాజ్యసభ సభ్యుడు.
ఎంపీ రాజ్యసభ,
అప్పుడు ఈయన వెళ్తుంటాడు కదా మరి, అప్పుడు ఇలా రోడ్డు బాగోలేదంటే మాకు బాపూజీ కొట్టుకొని నుంచి ఇక్కడ దాకా 6 లక్షలు తెచ్చారండి, ఇచ్చారండి. 6 లక్షలతోటి మేము రోడ్డు వేయించాం.
రోడ్డు వేస్తారు.
పంచాయతీ వాళ్ళు వేయించడానికి డబ్బులు లేకపోతే అప్పుడు ఇది వేయించండి.
సో ఆ కుటుంబంతో ముందు నుంచి ఉంది మీకు, మీ ఊరికి ఆ అనుబంధం ఉంది.
ముందు నుంచి అంటే అనుబంధం ఎక్కువనండి ఆయనకి. దాని మీద మాకు తీసుకురావాలని కోరిక ఒకటి ఉందండి చెప్పకటే. అప్పుడు కళ్యాణ రాముడు వచ్చాడు కానండి, అప్పటికి ఎవరికి చెప్పలేదు. చెప్పబోయినా వచ్చేసి గోల మీద వచ్చేసి జనం వచ్చేసారండి.
తెచ్చండి, కళ్యాణ రాముడు తెచ్చారు, తారక రాముడిని కూడా తెచ్చేయండి.
వచ్చేస్తారండి. ఇదిగో ఇది తరువాత అయిపోయాక అది కొంచెం ఇప్పుడు గట్టిగా కృషి చేస్తున్నాడండి మళ్ళీని.
పిలుస్తారా?
అంటే డబ్బులు కావాలి కదండి మరి, 20 లక్షలు అంటే మాటలు కాదు కదా.
ఇంకా 20 లక్షలు కావాలా?
62 లక్షలు పోగేసాడంటే ఆయన వల్ల అవ్వండి అండి, ఆయన వల్ల అవుతుంది, మా వల్ల అవ్వదు. మేము వెళ్తే 10,000 ఇస్తారు, 5,000 ఇస్తారు, ఆయన వల్ల అవుతుందండి. ఒక సిద్ధాంతం కదండి, మాట మాట మంచితనం అన్నీ ఉన్నాయి కదండి.
సరే.
అది.
నా పేరు చైతన్య సార్, మాది jaggannapeta గ్రామం. ఇది వీరభద్ర స్వామి గుడి, ఇది కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి Jr NTR గారు 12,50,000 ఇచ్చారు ఈ గుడి నిమిత్తం.
అట్లే అంటే ఏమైనా సంబంధం ఉందండి ఊరికి ఆయనకి?
లేదండి, Karupati Koteswara rao అంతకుముందు ఎన్టీఆర్ గారి పెళ్లి చేశారన్నమాట. అక్కడ పరిచయం అండి.
ఇది మా Jr NTR గారు.
Jr NTR పెళ్లి చేశారు అప్పుడు.
అంటే ఆయన పూజారా?
ఆయన పూజారండి, ఆయన పూజారి, మెయిన్ పూజారి. అప్పుడు పెళ్లి చేయడం ద్వారా అప్పటి నుంచి పరిచయం, అంతకు ముందు కూడా పరిచయం ఉందండి, వాళ్ళ అమ్మగారి ద్వారా కూడా పరిచయం ఉంది. అలా కొంచెం పరిచయం మీద పెళ్లి చేయడం వల్ల ఇంకా బాగా క్లోజ్ అవ్వారండి. వాళ్ళ శిష్యులు కూడా ఇక్కడ ఎన్టీఆర్ దగ్గర చేసేవారు ఇది వరకు. హైదరాబాద్లో ఉంటున్నారు ఇప్పుడు. ఏమైనా అవసరం ఉన్నా, ఏమన్నా పూజలు ఉన్నా ఎన్టీఆర్ దగ్గర చేస్తారన్నమాట. కళ్యాణ్ రామ్ గారు ఒకసారి వచ్చారండి గుడి దగ్గరికి విజిట్ చేయటానికి.
ఇక్కడికి వచ్చారా?
వచ్చారు. బాలకృష్ణ గారు కూడా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. పుల్లెట్టుకూరు అనే గ్రామం ఉంది, అక్కడ వస్తూ ఉంటారు.
Jr NTR ఇంకా రాలేదు ఇక్కడికి ఇప్పుడు?
ఇంకా ఎప్పుడు రాలేదు, వస్తారండి. ఇంకా ప్రజెంట్ అయితే రాలేదు, వస్తారండి నెక్స్ట్ టైం.
ఈ గుడి ఏంటండి పురాతనమైందా గుడి?
పురాతనమైందేనండి. అంతకుముందు వేరే పాత గుడి ఉండేది, అది తీసేసి మొత్తం వాటర్ అన్ని నిలబడిపోతున్నాయని కొత్త గుడి కట్టారన్నమాట.
ఎప్పుడు కట్టారండి ఇది కొత్తది?
ఇది కట్టి మనకు వచ్చేసి ఒక 3-4 ఇయర్స్ అవుతుందండి. పెయింట్స్ వేసి రీసెంట్గా అయితే పెయింట్స్ వేశారండి.
అసలు ఎవరికి చెప్పలేదు Jr NTR ఎలా డబ్బులు ఇచ్చినట్టు?
చెప్పారండి. ఇప్పుడు అంటే ఇప్పుడు రాతి విగ్రహాల మీద ఇప్పుడు అమౌంట్ రాసి ఇప్పుడు పెట్టారండి.
ఇప్పుడు తెలిసింది.
అవి రాతి విగ్రహం మొత్తం గుడి అంతా ఇప్పుడు వర్క్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పెట్టారన్నమాట. ఇప్పుడు అందరికీ తెలిసిందండి అది.
గుప్తదానం కింద లెక్క, గుప్తదానమే, ఎవరికి తెలియకుండా ఇచ్చారు.
అవునండి.
అంటే ఇచ్చిన మీద బడి
ఇచ్చినట్టయితే అప్పుడు ఎవరికి ఏం చెప్పలేదు. ఇప్పుడు మీ రాతి విగ్రహం మీద రాయడం వల్ల అందరూ స్టేటస్లు పెడితే ఇప్పుడు అందరికీ తెలిసింది రీచ్ అయిందండి ఇప్పుడు.
తెలిసింది. ఓకే, ఎలా ఉంది మీ ఊరికి ఎలా జరగడం?
చాలా సంతోషకరంగా ఉంది. గుడి డెవలప్ వల్ల కూడా మన ఊరు కూడా మనకు బాగా డెవలప్మెంట్ అవుతుందని కోరుకుంటున్నామండి.
ఏంటి గుడి ఏంటి ఏం తెలుసు ఈ గుడి గురించి? మీ ఊరిదేనా ఈ గుడి?
మా ఊరిదండి.
ఏంటి Jr NTR గారు అట్లా డబ్బులు ఇచ్చారంట?
ఇచ్చారండి.
ఎంత?
12.5 లక్షలు.
ఏ ఈ ఊరు ఎప్పుడైనా వచ్చారా ఆయన?
Jr NTR రాలేదండి, ఆయన మాత్రం వచ్చారు. ఎవరు? కళ్యాణ్ రాములు గారు.
ఎలా అనిపిస్తుంది మీ ఊరికి అంత డబ్బు ఇవ్వడం గుడికి?
ఆయన దేవుడు కలగజేసారు, ఇచ్చారండి. కోటేశ్వరరావు గారు గుడి అయ్యిందండి.
ఎవరైనా కోటేశ్వర గారు అంటే?
కోటేశ్వర Karupati Koteswara rao గారి వల్ల అంతా గుడి అయ్యిందండి.
ఎవరండి ఆయన కోటేశ్వర గారు అంటే?
సిద్ధాంత్ గారండి. ఆయన సిద్ధాంత్ గారు, కాడిపతి సిద్ధాంత్ గారు.
Jr NTR వస్తే చూస్తారా?
చూస్తామండి, చూడడం. ఆయన వస్తే మా ఊరంతా వచ్చేస్తారండి పరిగెట్టుకుని.
మొత్తం చేస్తారా?
ఆయన సినిమాలో చూస్తాం మేము.
అవునా? ఏం సినిమా నచ్చింది ఏంటి బాగా అయింది?
ఆయన సినిమాలు నచ్చుతాయండి.
గుడికి వస్తారా జనం? బాగా వస్తారా?
వస్తారండి.
బాగా వస్తారా? సో అది ఈ jaggannapeta లోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం, అలాగే దాని పునర్నిర్మాణ దాత Jr NTR కి సంబంధించిన స్టోరీ. ఇవన్నీ పక్కన పెడితే చుట్టూ ఆ కొబ్బరి చెట్లు, ఆ మేఘావృతమైన ఆకాశం, దాటి మధ్యలో ఉన్నటువంటి టెంపుల్, ఆ రంగుల రంగులతో భలే అందంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. చూడొచ్చు చక్కగా హ్యాపీగా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.